నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. వీళ్ళేంది మళ్ళీ చెట్లెంబడ పుట్లెంబడ వచ్చిర్రు అనుకుంటుర్రా? ఈసారి అయితే వండుకొని తినడానికి అయితే కాదు, మంచిగా రెడీ అయ్యి వచ్చినాం photos దిగడానికి. ఎందుకంటే Feb 17 నా చిట్టి బంగారు తల్లి పుట్టినరోజు కాబట్టి. లాస్ట్ ఇయర్ మా ఆయన ఎట్లాగో లేరు కెనడాలో, మేము ఆయన మేము ఇక్కడ photos అది నేను ఎంత దింపినా నో సాటిస్ఫాక్షన్ ఈసారి. అందుకే అప్పుడు ఆల్బమ్ కూడా ఆపించేసిన, ఆల్బంలో మా ఆయన లేరని చెప్పేసి. ఇప్పుడు ఈ photos దిగి ఇప్పుడు ఈ photos ట్యాగ్ చేద్దామని చెప్పేసి ఆల్బమ్ ఆపించేసిన. అయితే దానికి దిగడానికైతే చేన్లకు వచ్చినాం. ఒకటే ప్లేస్లో ఎంతకని దిగుదాం తిరుగుడు అని చెప్పేసి ఒకటే కాడ దిగుదామని వచ్చినాం. మామిడి చెట్లు ఫుల్ చుట్టూ, నా చిటితల్లిని ఆడించడానికి అయితే ఫుల్ కష్టమైంది. బట్ ఓకే, మంచిగా అది ఇంకా అందరికంటే చాలా బెటర్. ఎంత నీట్గా ఎంత మంచిగా చెప్పినట్టు వినుకుంటా డ్యాన్స్ చేసుకుంటా మంచిగా దిగింది photos అయితే. చుట్టూ పచ్చని పొలాలు, మంచిగా మామిడి తోట, మామిడి తోట కింద చాపేసి మంచిగా ముద్దుగా తీసిండు photos. పైగా తీసిండు ఎవరు, మా ప్రదీప్ బ్రో మంచిగా తీస్తాడు photos. ఎంత బాగా వచ్చినాయో photos అనేది. తర్వాత ఇంకొక వీడియో చేస్తా ఆ ఫొటోస్తోని. అండ్ నా బంగారు తల్లి చూడు వైట్ డ్రెస్లో ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా తయారైందో. కాకపోతే పాపం అది ఏం తినకుండా వచ్చి photos దిగింది. అయినా అప్పటికీ సతాయించలే. ఒక్కొక్క పిల్లలు ఎంత అల్లరి చేస్తారో, ఎంత సతాయిస్తారు, ఏడుస్తారు, కానీ అది మంచిగా దిగింది, ఏం ఇబ్బంది పెట్టలే నన్ను అయితే. మంచిగా అందరం దిగినాం photos.
మహలు
పైన కాను, పైన కాను,
పైకి ఇట్రా, పైకి పైకి.
ఆ గ్లాసెస్ ఇపో. లాస్ట్ టైం స్పెట్స్తోనే సూపర్ వచ్చినాయి photos.
గిట్ల పైకి. పుత్ర మిషన్ మిషన్ ఫోటోలు ఎట్లా
ఇటే ఇక్కడ ఇక్కడ చూడు,
చిన్న పుత్రాలు
ఇక్కడ ఇక్కడ చూడు.
ఇది ఫోటోలకు భలే పోజిత్తది.
ఫోన్లో ఫోన్ల కన్నా తెచ్చిన ఫోన్ల కన్నా ఇంకా camera కి మంచిగా ఇస్తుంది.
గిట్టు దీనికి ఎక్కువ మనం ఫోర్స్ చేసిన అవసరం లేదు ఇక.
బొజ్జలు ఉన్నప్పుడు ఇవన్నీ రీల్స్ తీసిన ఏ పని చేసిందని అందుకే.
పాపని ఎత్తుకో.
ఆగు పాపనే పడుకోబెట్టుకో, బడ్జెట్.
సూపర్. మళ్ళీ ఇట్లా సూపర్.
అరే నిజంగా ఇది సూపరే. మనకి ఎక్కువ బడన ఉండదు ఇది. ఇటువంటి వాళ్ళు.
ఇబ్బంది ఉండదు. ఓ ఒక్కొక్కరు అయితే ఘోరంగానే మాకు
అదే సతాయిస్తారు.
ఏడుతా పాపం.
అప్పుడు కూడా ఆ రోజు కూడా మంచిగా.
మా అల్లుడైతే
ఘోరంగా ఏడిచిండట పాప.
పాప ఏడుతుందా? పాపని తీసుకో, పాప ఏడుతుంది, పాపని తీసుకో. పాప ఏడుతుంది, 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 ఏడుతుంది.
ఈ గొడుగు ఇంకొంచెం దగ్గరికి పెట్టు.
ఏది
ఇది కొంచెం అటు అటు బ్యాక్ బ్యాక్ జరుపు, బ్యాక్ వెనకాలకైతే
ఇంకా వెనకకెట్టు, ఇంకా వెనకకెట్టు.
అటు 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 వెనకకెట్టు. చికెన్ ముంగడు అది అటు వెనకకి. సరే బాగా.
ఇటు చూడు, ఫోటో చూడు,
అగో మొత్తం అమరుడు. పాపని తీసుకోవా?
ఓ ఏ చూడు ఇక్కడ, చూడు ఇక్కడ.
పాపని
smile.
నవ్వు నవ్వు నవ్వు
గిటు smile. అది ఎందుకురా మళ్ళీ అడ్డం?
రాగా అడ్డం పెడుతుంది చూడు.
మాలు. ఇగో పూపర్ అను, పూపర్. అయ్యో పెట్టుకుంటావా?
అది పెట్టినట్టు
పెట్టాలా?
ఇక్కడ ఇక్కడ చూడు చూడు, ఇక్కడ ఇక్కడ.
సైడ్ కను, సైడ్ కను, పైకి పట్టుకో.
పైకి పైకి
ఇటు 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 ఇటు.
గట్టు గట్టు.
ఎస్.
సంబరం అవుతుంది బాగా.
మరి నిజం అంతా సదాయిస్తారు తెలుసా చిన్నోళ్ళు.
వైట్ డ్రెస్లో నా చిక్కతల్లి ఎంత ముద్దుగా ఉందో, క్యూట్ ప్రిన్సెస్ లాగా అనిపిస్తుంది. అయినా ఇది లాస్ట్ ఇయర్కి ఇయర్కి పెద్దగా వెయిట్ ఏం పెరగలే, పెద్ద హైట్ ఏం పెరగలే. నాకైతే ఫస్ట్ birthday shoot చేసినట్టే అనిపించింది కంప్లీట్గా.
తిరగవా చిక్కు?
తిరుగు, పప్పులు ఉన్నాయి, తీ.
పప్పులుంటే తిరగవా? ఉండని ఉండని. ఇగో తిరగవా? గియో గిట్లా గిట్లా
ఇంకా తిరుగు.
డ్యాన్స్ చెయ్యి. ఇగో
డాన్స్ చేయి మరి. రాను యాను
రాను బొంబాయికి రాను. సిగ్గుపడుతుంది, అన్నయ్య ఉన్నాడు కదా.
ఓ
మాలు
మా అయ్యో ఇట్లా పెట్టవా?
మహాద్య ఇది చూడు పప్పి.
గిటు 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 గిటు.
మాలు ఇటు పోతున్నావురా.
ఇటు రావద్దు, అటు రావద్దు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
అందులోనే ఆడుకోవాలి, అందులోనే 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 ఆడుకోవాలి. మంచోడు కదా.
వచ్చినాయా మంచిగా?
ఇట్లా రౌండ్ లేదంటే ఇగో యాను ఎగురు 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 యాను యాను
రాను బొంబాయికి రాను.
ఆహా.
ఈ పప్పు పెట్టు.
పప్పి పప్పియవా?
కిసియవా కిసియవా?
సూపర్.
అమ్మరిగా గడి పొలం కడుకోదాంపా.
మా పొట్టిగాడి పేరు చెప్పి మేము 4 ఫోటోలు దిగినాం. సరే కానీ నేను కట్టుకున్న చీర మంచిగా ఉందా? అది అత్తమ్మ కలెక్షన్. అత్తమ్మ కలెక్షన్ అంటే ఏదో పేజ్ అనుకోకుర్రి, మా అత్తమ్మ కలెక్షన్. మా అత్తమ్మ చీర నుంచి ఒక చీర లేపేసిన అనమాట. ఇది ఎప్పటి నుంచో కట్టుకోవాలని ఉండే, ఇప్పటికి కుదిరింది.
నాకు చూడు, డాడీ చూడు, డాడీ చూడు ఒకసారి.
తిరుగు మహలు, తిరుగు, ఇట్లా తిరుగు.
కొంచెం దగ్గర చేరండి మీరు. ఇప్పుడు ఇటు సైడ్ దింపండి పాప నా సైడ్. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ పట్టుకోండి, లెఫ్ట్ హ్యాండ్ పట్టుకోండి.
ఆహా, ఈ హ్యాండ్ పట్టుకొని తిరుగు.
మా రకీయున్ని పొట్టిగాడి photos చాలా తక్కువ, ఎందుకంటే ఫస్ట్ birthday అప్పుడు లేడు కాబట్టి ఇప్పుడు కుదిరింది.
smile. హలో, ఇటు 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 ఇటు.
మాలు కాపుతక పూతక పూతకే
కాలు ఇప్పుడు చూడు.
కాపుతక పూతక పూతకే.
నిల్సా మరి.
ఒకసారి అక్కడే ఉండండి కదా. రైట్, అంటే చూడండి, నా సైడ్ చూడకండి, ఇట్లా పైకి పైకి చూడండి, పాప సైడ్ చూసినట్టుగా. వెయిట్, అట్లా నువ్వు కొంచెం స్వామి అటు వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు, అటు సైడ్ వెళ్ళు, ఫేస్ కనబడుతుంది. ఓకే రైట్, smile తో చిట్టు చూడు.
గట్టుడాగు.
ఇక్కడ ఇక్కడ
మా పవ్వికి బాగా ఇష్టం అన్నట్టు పొట్టిదాని దాని సింగిల్ పిక్స్ ఉండాలి, ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని చెప్పేసి. అదైతే ఎంత ఎగ్జైట్ అయిందో ఈ ఫోటోషూట్ కూడా. ఫస్ట్ birthday అప్పుడు కూడా అది ఫోటోషూట్లు అప్పుడు లేదు, దానికి ఎగ్జామ్స్ ఉండే అప్పుడు లేదు. ఇప్పుడైతే దాని కోరిక నెరవేరింది. ఇది జుట్టు వీకమా అంటే నిజంగానే జుట్టు వీకింది పొట్టు పొట్టు.
అక్కడ అటు ఊరు ఒకసారి అట్లా నుంచు, అంబ్రెల్లా పట్టుకొని
నువ్వు అది పట్టుకోలేంటే నువ్వు పెద్దది
అంబ్రెల్లా ఇవ్వ నాకు.
నువ్వు పెద్దగా పట్టుకో.
పట్టుకోవచ్చుగా, అది పట్టుకో.
దా పొట్టడా
ఆహా, నువ్వు అది పట్టుకో, ఇంతకుముందు లెక్కరా.
పంపిస్తుంది నన్ను.
ఏ మహలు, ఇటు ఇటు చూడు, ఇక్కడ
పైకి లా.
పైకి లావడ్డు,
చూడు, పైకి పట్టుకోయో, నువ్వు ఇటు చూడు.
నీకు కనబడతలేవు.
ఎండ కొడుతుందిరా పొట్టోడు నీకు. ఒక్క నిమిషం గొడుగు పట్టు నాకు. చూడరా నాన్న ఏమో చూస్తుంది.
నాకు రాదు.
అట్లా అట్లా మళ్ళా మళ్ళా
ఏ కిషీరా.
పప్పు నువ్వు బొంగొడుతుంది బంగారు.
కొంచెం ముందు జరుగు, ఎండ పడుతుంది ఫేస్ పైన. అతికి బుతికి.
సో ఫైనల్గా ఫోటోషూట్ ఒక 1 అవర్లో కంప్లీట్ చేసిండు. ఎక్కడ ఎవరిని మిస్ చేయలేదు, అందరి సింగిల్ సింగిల్ తీసిండు, అందరిని ఒకరొకరితో దించిండు, మంచిగా దించుతాడు, క్లారిటీ ఉంటాయి photos. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయరి, నేను నెంబర్ ఇస్తాను. నాని photography గుర్తుపెట్టుకోర్రి. అండ్ మా వీడియో ఎట్లుంది, మా పొట్టి దాని birthdayvlog ఎంతమందికి కావాలో కామెంట్ చేయర్రి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయర్రి, ఒక షేర్ చేయర్రి, అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నేను చేస్తూనే ఉంటా. ఓకేనా? Thank you, bye bye.